అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. మరి కేంద్ర ప్రభుత్వం జనగణన కులగణన చేస్తామన్న దాన్ని మొన్న నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల బీసీ సంఘాల తరఫు నుంచి, విద్యార్థి సంఘాల తరఫు నుంచి, మరి అన్ని సంఘాల తరఫు నుంచి, యావత్ 70 కోట్ల బీసీల తరఫు నుంచి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఇది ఏ పార్టీ చేసిన విజయము కాదు. ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ఆర్ కృష్ణన్న గారు, మరి ఎర్ర సత్యనారాయణ గారు, మరి గుజ్జ కృష్ణన్న గారు, మరి అన్ని సంఘాల నాయకులు, వంశీ గారు కావచ్చు, మరి అందరూ నందగోపాల్ గారు కావచ్చు, అందరూ అన్ని సంఘాల నాయకులు ఇక్కడ గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ వరకు అనేకమైన ప్రధాన మంత్రుల మీద ఒత్తిడి పెంచి, మరి అనేకమైన కేంద్ర మంత్రుల మీద ఒత్తిడి పెంచి, మరి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర అనేకమైన ఉద్యమాలు చేస్తే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మొన్నటి మొన్న ఎలక్షన్స్లో కామారెడ్డి డిక్లరేషన్లో మొన్నటి మొన్న కామారెడ్డి డిక్లరేషన్ 44% రిజర్వేషన్లు పెడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం మరి అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్ కృష్ణన్న గారు, ఎర్ర సత్యనారాయణ గారు మరి మాకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కావాలి, మేమెంతో మా వాటా కావాలని చెప్పి ఇక్కడ సుప్రీంకోర్టులో, హైకోర్టులో అనేకమైన కేసులు వేయడం జరిగింది. మరి మొన్నటికి మొన్న రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఇది మేం చేస్తాం, మా వల్లనే కేంద్ర ప్రభుత్వం తలొంచింది అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జబ్బలు నడుచుకుంటా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఇది హైకోర్టు జడ్జిమెంట్. ఎర్ర సత్యనారాయణ గారు ఈరోజు కులగణన చేసిన తర్వాతనే, స్థానిక సంస్థలు రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్స్ పెట్టాలని చెప్పి హైకోర్టు మీకు ముట్టకాయలు వేస్తే అప్పుడు హడావిడిగా మీరు కులగణన ప్రక్రియ ప్రారంభించారు. ఎటువంటి శాస్త్రీయ పద్ధతి మీరు పాటించకుండా కులగణనకు ముందరకు పోతే ఆర్ కృష్ణన్న గారు దీనికి డెడికేటెడ్ కమిషన్ వేయాలి, డెడికేటెడ్ కమిషన్ ద్వారానే ఈ కులగణన ప్రక్రియ చేయాలని చెప్పి ఆర్ కృష్ణన్న గారు ఒక పక్కన హైకోర్టుకి వెళ్ళి మరి డెడికేటెడ్ కమిషన్ నియమించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఒక పక్కన జనాభా తమాషా ప్రకారం మాకు బడ్జెట్ కేటాయించరు, కేంద్ర ప్రభుత్వంలో అయితే మాకు బడ్జెట్ కేటాయించరు, ఒక పక్కన ఒక మంత్రిత్వ శాఖ కూడా లేదు, ఒక పక్కన కేంద్రంలో ఆటలు ఆడుకోవడానికి ఒక మంత్రి ఉంటాడు, పాటలు పాడుకోవడానికి ఒక మంత్రి ఉంటాడు, అన్నిటికీ ఒక మంత్రి ఉండగా కూడా 70 కోట్ల జనాభా అయినటువంటి బీసీలు, ఈరోజు సంపద సృష్టిస్తున్నటువంటి బీసీలు, ఈరోజు ట్యాక్సులు కడుతున్నటువంటి బీసీలు, ఈరోజు దేశం సమగ్రంగా అన్ని విధాలుగా ఈరోజు శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా సకల జనులతోటి శాంతియుతంగా ఉందంటే దానికి కారణం బీసీలు అని చెప్పి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీసీలు అన్ని వర్గాలుగా ఈరోజు సంపద సృష్టించుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమో మాత్రం మాకు తూతూ మంత్రంగా ఒక బిస్కెట్లు చాక్లెట్లు రాని బడ్జెట్ మాకు కేటాయిస్తారు, ఒక మంత్రిత్వ శాఖ కూడా లేదు.
ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు కూడా కేంద్రంలో లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఈరోజు ఒక పక్కన హర్షం వ్యక్తం చేసుకుంటుంటే ఈరోజు మాకు బీసీలకు మా కేంద్ర మంత్రిత్వ శాఖ కావాలని కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాకు బడ్జెట్ కూడా మాకు తగిన బడ్జెట్ కూడా కేటాయించాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల చిత్తశుద్ధి ఉంటే నామినేటెడ్ పోస్టులలో 50% బీసీలకు ఇవ్వాలని, దాని ద్వారానే మేము బీసీల చిత్తశుద్ధి నిరూపమితమవుతామని చెప్పి కూడా రాబోయే నామినేటెడ్ పదవుల్లో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 50% ఇవ్వాలని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈరోజు అన్నిట్లో అంటే మీరు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఓ రాష్ట్రపతిని మీరు ఆదివాసీ బిడ్డని ఒక మీరు రాష్ట్రపతిగా నియమించారు, ఒక బీసీ నాయకునిగా బడ్జెట్లో కూడా మాకు సమానం మేమెంతో మాకు అంత వాటా ఇవ్వాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన ఎన్నో కొన్ని వందల ఉద్యమాలు, కొన్ని వేల ఉద్యమాలు ఆర్. కృష్ణ గారి ఆధ్వర్యంలో కొన్ని వందల ఉద్యమాలు ఢిల్లీలో ఇక్కడ గుజ్జ కృష్ణ గారి నేతృత్వంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వం ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడే ఎన్నో చారిత్రాత్మకమైన నిర్ణయాలు నరేంద్ర మోడీ గారు తీసుకుంటారు. కాబట్టి ఈరోజు చరిత్రలు నిలిచిపోవాలంటే మా యొక్క బీసీ డిమాండ్లు ఏవైతే ఎర్ర సత్యనారాయణ గారు చెప్పారో అవన్నీ డిమాండ్లు చేస్తే ఈరోజు ఏదైతే పెద్ద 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 నాయకులు చరిత్ర పురుషులుగా మనం కీర్తిస్తున్నామో అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని కూడా భవిష్యత్తులో ఒక చరిత్ర వీరులుగా కీర్తిస్తారని కూడా గుర్తు చేస్తూ నరేంద్ర మోడీ గారు కూడా సానుకూలంగా నిర్ణయాలు బీసీల పట్ల తీసుకుంటారని కూడా భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా బీసీల పట్ల ఈరోజు మీరు బడ్జెట్ కేటాయించి మరి బీసీలకు కూడా సముచిత స్థానం కేటాయించాలని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం తీసుకొచ్చామని చెప్తున్నారు. కానీ ఈ కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఏంటంటే, ఎర్ర సత్యనారాయణ గారు బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడుగా ఉన్నారు. తను 2019లో ఒక కేసు వేయడం జరిగింది, WP number 8073 of 2019. దాంట్లో క్లియర్గా ఏం చెప్పారు, ఏం అడిగారంటే దాంట్లో రిట్ పిటిషన్లో ఇప్పుడు ఉన్న జనాభా లెక్కలు తీసిన తర్వాతనే మీరు ఈ ఎన్నికలు చేయాల్సిందిగా కోరడం జరిగింది. దాంట్లో వచ్చేసి 2019లో కేసు వేస్తే అది మొన్న 2024 సెప్టెంబర్లో క్లియర్గా చీఫ్ జస్టిస్ గారు చెప్పడం ఏం జరిగిందంటే, ఎవరైతే రెస్పాండెంట్స్ ఉన్నారో వాళ్ళని డైరెక్షన్ ఇచ్చినారు. Implement the directions containing in para number 13 judgment of Supreme Court ఒక జడ్జిమెంట్ ఉంది మనకు. దాంట్లో వికాస్ కిషన్ రావు అని ఒక జడ్జిమెంట్ ఉంది. దాంట్లో ఏం చెప్తున్నారంటే, కులగణన ఏ విధంగా చేయాలి అనేది దాంట్లో జడ్జిమెంట్లో ఉంది. ఆ పారాగ్రాఫ్ని టెక్నికల్గా తీసుకొని వచ్చి విత్ ఇన్ 3 months లోపల కంప్లీట్ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వానికి మన హైకోర్టు వచ్చేసి డైరెక్షన్ చేయడం జరిగింది. అది ఇచ్చిన తర్వాతనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ కులగణన చేయడం జరిగింది. ఈ రోజు మనం 2 రోజుల క్రితం చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం కూడా కులగణనలో జనగణనలో కులగణన కూడా చేస్తామని చెప్పడం జరిగింది. దానికి మేము చాలా హర్షణీయం వ్యక్తం చేస్తున్నాము. ముందుగా మేమందరం కలిసి మేము ఏదైతే బీసీ సంక్షేమ నాయకులం ఉన్నామో అందరము కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మోడీ గారు ముందుకు వచ్చేసి దీన్ని తీసుకోవడం అనేది చాలా హర్షణీయం కాబట్టి మేమందరం కూడా సెలబ్రేషన్ చేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆర్. కృష్ణయ్య గారు సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. కులగణన చేయాలి అనేది, ఆ కులగణన చేయాలి అనే దాని మీద కూడా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. టెక్నికల్ గా మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో అదే విధంగా సుప్రీంకోర్టు కూడా ఇవ్వబోతున్నది. సో దానికి వాళ్ళు ముందుకు వచ్చేసి ఈరోజు జనగణనలో కులగణన చేయడానికి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. సో ఈ కేసు ఇక్కడ ఉంది కాబట్టి హైకోర్టు ఇక్కడ ఇచ్చింది, సుప్రీంకోర్టులో కూడా జరుగుతుంది కాబట్టి ఈరోజు జరగడం జరిగింది. అంతే తప్పించి చాలా మంది నాయకులు నిన్నగాక మొన్న వచ్చిన నాయకులు మేం చేసాం మేం చేసాం అంటున్నారు. కానీ మేము బల్లగుద్ది చెప్తున్నాము, ఈ రాష్ట్రంలో, ఈ ఉమ్మడి రాష్ట్రంలో మన బీసీ సంక్షేమ సంఘం ఉన్నందుకు ఆర్. కృష్ణయ్య గారు కానివ్వండి, మన గుజ్జ కృష్ణన్న గారు కానివ్వండి, ఎర్ర సత్యనారాయణ గారు కానివ్వండి, రామకృష్ణ గారు కానివ్వండి, ఇట్లనే ఎంతో మంది నాయకులు పోరాటం చేసి బీసీల కోసము నిరంతరం పోరాటం చేసి ఢిల్లీలో మీటింగ్లు చేసుకుంటూ, ఢిల్లీలో రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ, ఎంతో మంది నేషనల్ వైడ్ గా తిరుక్కుంటూ, సెంట్రల్ మినిస్టర్లను కలుసుకుంటూ వాళ్ళని బతిమలాడము, వాళ్ళని ఎంతో రిక్వెస్ట్ చేసిన తర్వాతనే ఈ రోజు ఒక టెక్నికల్ గా కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం రావడం జరిగింది. సో దీని అందరం మనందరం ఇప్పుడు దీన్ని హర్షణీయంగా వ్యక్తం చేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజులలో కూడా బీసీకి సపరేట్ మినిస్ట్రీ, సెంట్రల్ మినిస్ట్రీ ఇవ్వాలనేది కూడా మేము కోరడం జరుగుతుంది ఈ సభాముఖంగా. సో మనము ఈ రోజు ఈ న్యాయస్థానాలు లేకుంటే మనకు న్యాయం జరిగేది కాదు, జరగడం చాలా కష్టం. సో మనందరము ఈ న్యాయమూర్తులను కూడా అప్రిషియేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.